రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం చిల్కూరు గ్రామంలో భారతీయ కిసాన్ సంఘ్ జెండా ఆవిష్కరణ చిల్కూరు గ్రామ భారతీయ కిసాన్ సంఘ్ అధ్యక్షులు టి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా భారతీయ కిసాన్ సంఘం అధ్యక్షులు శ్రీ సామ మాధవరెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు శ్రీ తుమాటి సుధాకర్ రెడ్డి, మొయినాబాద్ మండల కార్యవర్గ సభ్యులు శ్రీ చెనవల్లి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు శ్రీ సామ మాధవరెడ్డి మాట్లాడుతూ భారతీయ కిసాన్ సంఘ్ విధి విధానాలను రైతులకు వివరించారు. అలాగే అధిక వర్షపాతంలో నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, ఫసల్ బీమా అందించాలని, పంటలకు లాభసాటి ధరను అందించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. చిలుకూరు గ్రామ అధ్యక్షులు శ్రీ టి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భారతీయ కిసాన్ సంఘ్ జెండా ప్రాముఖ్యతను రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జాతీయ గోవులను పోషిస్తున్నటువంటి Atli Devaiah, K Venkatareddy, G Narasimha, K Gangaiah అనే రైతు దంపతులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ చిలుకూరు గ్రామ ఉపాధ్యక్షులు కె ప్రభాకర్ రెడ్డి, కార్యదర్శి దర్గా ప్రభాకర్, కార్యవర్గ సభ్యులు సంగం సుదర్శన్, నరసింహగౌడ్, ఆంజనేయులు, సత్యనారాయణ, భూపాల్ రెడ్డి, గ్రామ రైతులను గంగిరి శ్రీశైలం, సుధాకర్ రెడ్డి, రామచంద్రారెడ్డి, కుమ్మరి రాములు, ముత్యం రెడ్డి, పల్లియవరం బాజిరెడ్డి, మామిడి సుధాకర్, కె గోపాల్ రెడ్డి, ఎం రాములు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఓకే.
ఎంత ఎంతకు వస్తే గన్నే కిలో పడతాం మేము మంచిగా.
సంవత్సరం వినాయక చవితి అయిన రెండు రోజులకు భాద్రపద శుద్ధ షష్ఠి రోజున బలరాముడు జన్మించిన దినం. ఆ బలరాముడు రైతులకు ఒక చేత నాగలి, ఒక చేత రోకలి పట్టుకొని రైతుల ఆదర్శ దేవుడు. ఆ బలరాముని జన్మదిన శుభ శుభ సందర్భంగా మేము రైతుల మందరము రైతు దినోత్సవ శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం చిలుకూరు గ్రామంలో. మా చిలుకూరు రైతులందరి సన్ తరపున మరియు మా సోదరులు అందరి తరపున మన మా మాధవరెడ్డి అన్న మరియు ఇక్కడ శ్రీనివాసరెడ్డి అన్న మరియు సుధాకర్ రెడ్డి అన్న వీళ్ళందరూ హాజరైనందుకు మా చిలుకూరు గ్రామం తరపున ఉదయపు ఉదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
పుట్టినరోజు భారతీయ కిసాన్ సంఘ్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా బలరాం పుట్టినరోజు నాడు భారతీయ కిసాన్ సంఘ్ రైతు దినోత్సవం జరుపుకుంటుంది. ఈ రైతు దినోత్సవము భార భారతీయ కిసాన్ సంఘ్ ఎట్లా జరుపుకుంటుందో, గవర్నమెంట్ కూడా ఏ గవర్నమెంట్ వచ్చినా రైతు దినోత్సవం జరుపుకునాలి. అందరికీ సంఘాలు ఉన్నాయి, రైతులకు సంఘాలు లేవు.
రైతులకు కావాల్సింది ఏంది? లాభసాటి ధర, ఫసల్ బీమా కట్టాలి, లాభసాటి ధర ఇవ్వాలి గవర్నమెంట్. అప్పుడైతే వ్యవసాయం ముందర పడుతుంది. లేకపోతే వ్యవసాయం రాను రాను వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మనకు తిననీకి తిండి దొరకదు. ఒక నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు అయ్యాకల్లా ఆఖరికి వస్తే మనము బెల్లం నీళ్ళు తాగే స్థితికి వస్తుంది. ఎందుకంటే ఎవరు కూడా దాంట్లో లాభం లేదు కాబట్టి అక్కడ వెళ్ళిపోతారు. ఎవరున్నా వేరే దందా చేస్తా నలభై ఇంకో దందా చేసుకుంటాడు. రైతు ఒక్కసారి పంట పోయినా, రెండు సార్లు పంట పోయినా, మూడు సార్లు పంట పోయినా ఆన్నే అదే మడిని దున్నుతూ ఉంటాడు, ఆన్నే ఉంటాడు, ఆన్నే చేస్తాడు. మన దేశానికి ఎన్ని ముక్క అటువంటి రైతును ఏ గవర్నమెంట్ అయినా కాపాడవలసి వచ్చింది, కాపాడవలసిన ధర్మం వాళ్ళ పైన ఉన్నది, కాపాడాలని కోరుకుంటున్నాను. ప్రతి రైతుకు భూములకు రస్ తొవ్వలు కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేయాలని చెప్తున్నాం. ముంగలు ఉన్న వాళ్ళు వెనుకున్న తవ్విస్తలేరు కాబట్టి అది కూడా గవర్నమెంట్ ఒక తీసుకు జీవో తీసుకొచ్చి వెనుక భూములకు కూడా తొవ్వలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రైతు దినోత్సవం గవర్నమెంట్లు గవర్నమెంట్ ఏదైనా బలరాం పుట్టినరోజు జరుపుకుంటే బాగుంటుందని భారతీయ కిసాన్ సంఘ్ కోరుకుంటున్నది. ఇది ఇప్పుడు ఈ సంఘం భారతీయ కిసాన్ సంఘ్ ఆల్ ఇండియా లెవెల్లో ఒక వారం రోజులు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది, చేస్తూ ఉన్నాం. రైతులకు అందరికీ కూడా గిట్టుబాటు ధర ఇవ్వాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండు. మార్కెట్ కూడా ఇప్పుడు మన పొద్దున్న మండలిలో మార్కెట్ ఉంది, అది గుడి మల్కాపురంలో, అది తొందరగా తీసి ఐదున్నర చేస్తామంటారు గవర్నమెంట్. చేసిన వాళ్ళకు కూడా మనం మార్చినందుకు మనం కూడా ధన్యవాదాలు చెప్తాం. సంఘం తొందరగా చేసి ఇక్కడ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.